టిడ్కో ఇళ్ల కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వం శుభవార్త చెప్పిందని చెప్పుకోవాలి. ఎందుకంటే గత టీడీపీ హయాంలో ఆ టిడ్కో ఇళ్లకు సంబంధించి తొలిసారి ఈ టిడ్కో ఇళ్ల ప్రతిపాదన అనేది వచ్చింది. దాని తర్వాత నిర్మాణాలు కూడా ప్రారంభమయ్యాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటికి కేవలం రంగులు మార్చింది మాత్రమే తప్ప వాటికి పెద్దగా టిడ్కో ఇళ్లను పట్టించుకున్న దాఖలాలు లేవు. కొన్ని చోట్ల టిడ్కో ఇళ్లకు సంబంధించి గృహప్రవేశాలు జరిగినా కానీ వాటికి సంబంధించి అక్కడ కల్పించాల్సిన మౌలిక సదుపాయాలు ఏవైతే రోడ్డు కానీ, లేదంటే వసతి సౌకర్యాలు కానీ, నీరు కానీ, కరెంటు కానీ ఇలాంటివి ఏవి కల్పించకపోవడంతో కొన్ని చోట్ల ఎవరైతే టిడ్కో ఇళ్లలో నివసిస్తున్నారో వారైతే ఇబ్బంది పడుతున్న సందర్భాలు అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే వచ్చే మార్చి నాటికి రెండు లక్ష పద్దెనిమిది వేల టిడ్కో ఇళ్ల నిర్మాణాలన్నీ పూర్తి చేసేసి ఎవరైతే ముందుగా టిడ్కో ఇళ్లకు సంబంధించి డబ్బులు ఆల్రెడీ పే చేసి ఉన్నారో వారందరికీ ఈ టిడ్కో ఇళ్లు అప్పచెప్పాలని ప్రభుత్వం అయితే భావించింది. దీనికి సంబంధించి ఈ నవంబర్ నుంచి ఈ ప్రక్రియను కూడా ప్రారంభించాలని నిన్న జరిగిన కలెక్టర్ల సమావేశంలో, దాంతోపాటు మంత్రుల సమావేశంలో సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి జిల్లాల వారీగా ఒకసారి లిస్టు చూసుకున్నట్లయితే నవంబర్ నెలకు సంబంధించి భీమవరంలో పేదలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న పద్నాలుగు వందల నలభై టిడ్కో ఇళ్లు ఉన్నాయి. వాటిని ఈ నవంబర్ నెలలో పేదలకు ఇవ్వడానికి అయితే జీవో అయితే ఇష్యూ అయింది. వీటితో పాటుగా విజయవాడ విజయవాడకు సంబంధించి జక్కంపూడిలో పదకొండు వందల నాలుగు టిడ్కో ఇళ్లు, పాలకొల్లులో ఎనిమిది వందల టిడ్కో ఇళ్లు, చిత్తూరులో ఆరు వందల డెబ్బై రెండు, కర్నూలు జిల్లాకు సంబంధించి జగన్నాథగుట్టలో నాలుగు వందల ఎనభై ఎనిమిది, శ్రీకాళహస్తిలో నాలుగు వందల ఎనభై, కడపలో మూడు వందల ఇరవై, ఆదోనిలో మూడు వందల నాలుగు, నంద్యాల జిల్లాకు సంబంధించి నంద్యాలలో రెండు వందల డెబ్బై రెండు, నెల్లూరులో రెండు వందల నలభై, సూళ్లూరుపేట నూట నలభై నాలుగు, నాయుడుపేట నూట నలభై నాలుగు, వెంకటగిరిలో తొంభై ఆరు, గ్రేటర్ వైజాగ్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి నలభై ఎనిమిది ఇళ్ళనైతే ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే ముందుగా నాడు డబ్బులు కట్టి ఉన్నారో వారందరికీ ఇవ్వడానికి ప్రతిపాదనలు అయితే సిద్ధమైనవి. దీనికి సంబంధించి అధికారులు జాబితాను కూడా రెడీ చేశారు. అయితే ఈ క్రమంలోనే ఆ టిడ్కో ఇళ్లకు సంబంధించి అసలు ప్యాటర్న్ ఎలా స్టార్ట్ అయిందంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టిడ్కో ఇళ్ల ప్రతిపాదన అయితే తీసుకురావడం జరిగింది. ప్రభుత్వ స్థలాలను గుర్తించి అక్కడ టిడ్కో ఇళ్ల నిర్మాణానికి అయితే శంకుస్థాపనలు చేసింది. వాటితో పాటుగా భవనాలను కూడా కట్టింది. అయితే తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గుడివాడ లాంటి ప్లే ప్రదేశాల్లో టిడ్కో ఇళ్లకు సంబంధించి ఆర్భాటంగా గృహప్రవేశాలు చేశారని చెప్పేసి టీడీపీ అయితే ఆరోపించింది. కొన్ని చోట్ల గృహప్రవేశాలు కూడా జరిగాయి. అయితే ఆ గృహప్రవేశాలు జరిగిన ప్లేసుల్లో కొన్ని చోట్ల రోడ్లు లేవు, కొన్ని చోట్ల కాలువలు లేవు, కొన్ని చోట్ల విద్యుత్ సరఫరా సరిగ్గా లేదు, కొన్ని చోట్ల నీటిపారుదల తాగునీటికి సంబంధించి కానీ ఏమీ లేవు. మరి కొన్ని చోట్ల అయితే గ్రామ పల్లెటూరు ఎక్కడైతే ఇచ్చారో వాటి పట్టణాలకి చాలా సుదూరంగా ఇవ్వడంతో పాటు అవి ప్రస్తుతం కొన్ని చోట్ల అయితే అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిపోయిన క్రమం ప్రస్తుతం అయితే కనిపిస్తుంది. అయితే వీటన్నిటికి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటిపైన బాగా ఫోకస్ చేయడం జరిగింది. ఫోకస్ చేయడమే కాకుండా ఏ అయితే ఏ దశల్లో అయితే ఆగిపోయాయో వాటన్నిటిని త్వరితగతిన పూర్తి చేయాలని, వాటన్నిటిని త్వరగా ఏదైతే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లు, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు వీటిల్లో ఉన్నాయో ఎవరైతే డబ్బులు కట్టున్నారో వారందరికీ ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదనలు హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి తెప్పించుకోవడం జరిగింది. అయితే ఎంతవరకు ఎక్కడెక్కడ కంప్లీట్ అయిపోయింది అనేది కూడా రియల్ టైం గవర్నెన్స్ సంబంధించి ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు వాటిని పరి పరిశీలించడం కూడా జరిగింది. అయితే ఇంకా నవంబర్ నెల నుంచి ప్రక్రియ ప్రారంభించాలని సూత్రప్రాయంగా నిన్న జరిగిన మీటింగ్లో ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో నవంబర్ నుంచి వచ్చే మార్చి వరకు మొత్తం లక్షా పద్దెనిమిది వేల ఇళ్లకు సంబంధించి పేదలకైతే కూటమి ప్రభుత్వం దీన్ని అందించబోతుంది.